జన సైనికుడిగా ఫస్ట్ టైము మీతో మాట్లాడటం ఇదే ఫస్ట్ టైము. మేము విజయం సాధించాలి ఎట్టి పరిస్థితులు. ఎందుకంటే నాకు యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చేశాను నేను. ఆంధ్ర యూనివర్సిటీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి, అటు శ్రీకాకుళంలో కానీ, అటు విజయనగరంలో కానీ, వైజాగ్లో కానీ ఎక్కువ మంది మా మిత్రులు ప్రొఫెసర్లుగా, చాలామంది రైతులు, చాలా రకాల వ్యాపారాల్లో అలా సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. 3 జిల్లాలు వెళ్ళొచ్చాను నేను. వెళ్ళొస్తే చూస్తే కూటమి అభ్యర్థులు గుంటూరు కారం సినిమాలో పాటను చూసారు, కుర్చీ మడత పెడతారని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అలాగే మడత పెట్టి బటన్ రెడ్డిని ఇంటికి పంపించే రోజు దగ్గరలో ఉందండి, మీరు ఎక్కువ కంగారు పడకండి అని చెప్పి చెప్తూనే ఉన్నారు. ఎక్కువ ఎండల్లో తిరగకండి మీరు అని చెప్పి ఇదే మాట గట్టిగా వినిపిస్తుంది ఎక్కడ చూసినా. కుర్చీ మడత పెట్టండి, మేము పెడతా మడత ఈసారి 2024 వర్డిక్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీకాకుళంలో మెయిన్ ఏంటంటే 7 రోడ్ జంక్షన్ అని ఒకటి ఉంది. భిక్ష పెట్టిన నందమూరి తారక రామారావు గారి దగ్గర భిక్ష పెట్టిన రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి చాలామంది అన్ని రకాల పార్టీలు మారి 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 ఈ రోజున వైఎస్ఆర్సీపీ వైపు కొంతమంది ఉండి వాళ్ళు మాట్లాడే మాటలకి సరిగ్గా సమాధానం మా కూనరవి చెప్తాడు స్పీకర్ తమ్మినేని సీతారాం గారికి. కూనరవి అద్భుతమైన మెజార్టీతో గెలుస్తాడు. అక్కడ అభ్యర్థులందరూ అక్కడ ఇంచుమించు ఉన్న ఒకచోటే, ఏది పాలకొండ ఒకచోట అద్భుతమైన విజయం ఉంటుందండి. మళ్ళీ ఊహించరు ఎవరు, అలాంటి విజయాలు ఉంటాయి. సో నేను చూసిన సర్వే ఇప్పుడు చాలామంది అంటారు.